ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వాళ్ళ అభిమానులు చాలా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకున్నారు. రక్తదాన శిబిరం, అన్నదాన శిబిరం, రకరకాల సేవా కార్యక్రమాలతోటి అయితే రాష్ట్రంలోనే కాకుండా వేరే రాష్ట్రంలో కాకుండా వేరే దేశంలో ఉన్న తెలుగు వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వేడుకల్లో అయితే పాల్గొన్నారు. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి దగ్గర నుండి, రాష్ట్ర గవర్నర్ వద్ద నుండి, ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు, ఈవెన్ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, రఘువీరారెడ్డి గారు, వీళ్ళందరూ అంటే వేరే వేరే పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా విషెస్ చెప్పారు. ఈ క్రమంలో సినిమా పరిశ్రమ నుండి నాగార్జున గారు జగన్మోహన్ రెడ్డి గారికి విషెస్ చెబుతూ ట్వీట్ చేశారు. అండ్ మహేష్ బాబు గారు జగన్ గారికి విషెస్ చెబుతూ ట్వీట్ చేశారు. అండ్ ఇంకో హీరో కనిపించారు, మంచు విష్ణు. మంచు విష్ణు జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి తాను ట్వీట్ చేస్తూ కనిపించారు. కానీ మరి మరి వేరే ప్రముఖులు ఎవరు ట్వీట్ అయితే చేయలేదు. మామూలుగా అయితే చిరంజీవి గారు చిరంజీవి గారు ఇంతకు ముందు అయితే వరుసగా రెండు మూడు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ట్వీట్ చేసేవాళ్ళు. కానీ ఈరోజు అంటే ఈ బర్త్డేకి అయితే పెద్ద మనిషి, సినిమా పెద్ద మనిషి చిరంజీవి గారి నుండి విషెస్ అయితే మిస్ అయ్యాయి. మరోవైపు ట్విట్టర్లో కూడా హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అనే హ్యాష్ ట్యాగు ట్రెండింగ్లోకి వచ్చింది. యాక్చువల్గా చాలాసేపు ట్విట్టర్ అయితే సర్వర్ డౌన్ అయిపోయింది. మరి అది టెక్నికల్ ఇష్యూస్ అని కొందరు, ఒకేసారి షారుఖ్ ఖాన్ నా Dunki movie reviews and Jaganmohan Reddy గారి బర్త్డే అట్లా అన్ని ట్వీట్లు ఒకేసారి వచ్చి పడడం వల్ల సర్వర్ డౌన్ అయిందని చెప్పి కొందరు పోస్టులు ట్వీట్లు పెట్టిన most probably server issue, technical issues వల్లే ట్విట్టర్ అయితే కాసేపు సర్వర్ డౌన్ అయితే అయిపోయి ఉండొచ్చు. బట్ ఓవరాల్గా మరో మూడు మూడు నెలల్లో ఎన్నికలు ఉన్న వేళ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని వాళ్ళ శ్రేణులైతే తాను అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో ఆ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా కవర్ చేసుకుంటూ వాటిని కొన్ని వీడియోల రూపంలో జనం ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం కూడా జరిగింది. తాను చేసిన సంక్షేమం అన్నిటి మీద కూడా కొన్ని వీడియోలు తయారు చేశారు. ఆ వీడియోలను వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద, వైసీపీ సోషల్ మీడియా కూడా వాళ్ళ వాళ్ళ అకౌంట్ల నుండి కూడా షేర్ చేస్తూ ఉన్నారు. అండ్ వచ్చే ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేని ఏమంటారు బాగా ప్రమోట్ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టినట్లయితే ఉన్నారు. వెరసి man of masses Y S Jaganmohan Reddy గారి బర్త్డే ఆ వైబ్స్ రాష్ట్రం నుంచి తెలుగు వాళ్ళు దాదాపు ఎక్కడున్నా కూడా అక్కడి వరకు అయితే గట్టిగానే వినిపించాయి.